Welcome to Vision5TV. Nandamuri ఫ్యాన్స్తో పాటు పాన్ ఇండియా సినీ ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రం దేవర. త్రిబుల్ ఆర్ వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత ఎన్టీఆర్ నటించిన సినిమా అదే అవడంతో అంచనాల అవకాశాలు తాకేలా ఉన్నాయి. కొరటాల శివ ఈ సినిమాను ప్రేక్షకుల అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా రూపొందించడం జరుగుతుంది. నందమూరి కళ్యాణ్ రామ్ ఈ సినిమాకి సహ నిర్మాతగా వ్యవహరించడం వల్ల అంచనాలు మరింత పెరిగిపోయాయి. సినిమా పోయిన సమ్మర్లో విడుదల కావాల్సి ఉన్న కొన్ని కారణాల వల్ల వాయిదా పడి ఎట్టకేలకు విడుదలకు సిద్ధమైంది. ట్రైలర్ రిలీజ్ తర్వాత సినిమాలో ఎన్టీఆర్ డబల్ రోల్ను కనిపించబోతున్నాడని క్లారిటీ వచ్చింది. ఎన్టీఆర్ డబల్ రోల్పై కొందరు ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదుర్స్ మాదిరిగా ఈ సినిమా ఖచ్చితంగా భారీ విజయాన్ని సొంతం చేసుకుంటుందని మెజార్టీ ఫ్యాన్స్ ధీమాతో ఉన్నారు. విడుదల తేదీ సమీపిస్తున్న నేపథ్యంలో చిత్ర యూనిట్ సభ్యులు తాజాగా సినిమాకి సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేయించారు. ఇటీవల సెన్సార్ కమిటీ ముందుకు వెళ్ళిన దేవరాకి వారి నుంచి పాజిటివ్ టాక్ వచ్చిందంట. సెన్సార్ బోర్డు సభ్యులు ఈ సినిమాకు యూఏ సర్టిఫికేట్ను ఇవ్వడంతో పాటు సినిమా బాగుందని ఆఫ్ the record unit సభ్యులతో అన్నారంటూ ఇండస్ట్రీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత Devara final run time fix అవుతుంది. ఈ మధ్యకాలంలో పెద్ద హీరోల సినిమాలు, భారీ బడ్జెట్ సినిమాలు 3 గంటల పైవే ఉంటున్నాయి. కానీ దేవర మాత్రం 3 గంటల లోపు నిడివితో రాబోతుందంట. 2 గంటల 57 నిమిషాల నిడివితో దేవర విడుదల అవబోతుందని క్లారిటీ వచ్చింది. ఎన్టీఆర్ను రెండు పాత్రల్లో చూపించబోతున్న నేపథ్యంలో ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాలో హీరోయిన్గా బాలీవుడ్ హాట్ బ్యూటీ జాన్వీ కపూర్ నటించడం వల్ల అంచనాలు మరింతగా పెరిగిపోయాయి. నార్త్లో దేవరా సినిమాకు విపరీతమైన బజ్ క్రియేట్ అయ్యేలా ప్రమోషన్స్ చేస్తున్నారు. ఆచార్య సినిమా తర్వాత కొరటాల శివ దర్శకత్వంలో రాబోతున్న సినిమా ఇదే అవడం వల్ల మొదట్లో కొంత అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే గతంలో ఎన్టీఆర్ పలువురు ఫ్లాప్ డైరెక్టర్లతో సినిమాలు చేసి హిట్ కొట్టాడు. కనుక ఈ సినిమా కొరటాల శివపై నమ్మకంతో ఎన్టీఆర్ చేశాడంట. కనుక దేవర హిట్ అవడం ఖాయమంటూ నందమూరి ఫ్యాన్స్ చాలా నమ్మకంగా కనిపిస్తున్నారు. ఎన్టీఆర్, జాన్వీ కపూర్ జంటగా నటించిన ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ నటుడు సైఫ్ అలీఖాన్ కీలక పాత్రలో కనిపించబోతున్నాడు. సముద్రం నేపథ్యంలో రూపొందిన ఈ సినిమాలో ఎన్టీఆర్ను రెండు విభిన్నమైన షేడ్స్ ఉన్న పాత్రలో ప్రేక్షకులు చూసి సర్ప్రైజ్ అవుతారని టాక్ వినిపిస్తుంది. ఈ సినిమాకు అనిరుద్ అందించిన సంగీతం ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఎన్టీఆర్ త్రిబుల్ ఆర్ తర్వాత మరో భారీ బ్లాక్ బస్టర్ను ఈ సినిమాతో తన ఖాతాలో వేసుకోవడం ఖాయమనే ధీమాతో ఫ్యాన్స్తో కనిపిస్తుంది. ఈ నెల 27న రాబోతున్న సినిమా ఫలితం ఏంటి అనేది చూడాలంటే మరికొన్ని రోజుల వరకు వెయిట్ చేయాల్సిందే.